Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 176 గజాల సౌత్ ఫేస్ హౌస్ అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే హౌస్ ఎంట్రన్స్ ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 212 గజాలని సెట్ రైట్ చేసి 176 గజాలకు కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు 33.5 into 47.35 dimensions అయితే ఉంటుంది. మనకు one of the HMDA layout అండి. Rampally నుంచి కరీంగూడకి వెళ్ళే దాంట్లో ఉంటుంది. 60 feet road ఉంటుందండి. పెద్ద రోడ్స్ ఉన్నాయి. సో ఇల్లు కూడా చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు మీరు. సో మీ హౌస్ వచ్చేసి చూడొచ్చు ఎంత వరకు సెట్ బ్యాక్ చేశారనమాట. వన్ సెట్ రైట్ చేసి మనకు 172లో 176లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు చూడొచ్చు ఇదంతా. ఇక్కడ పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. యాజ్ పర్ వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారండి. చూడొచ్చు మనకు స్టెప్స్ దగ్గర వాష్ ఏరియా అంతా వచ్చింది. ఇక్కడ మనకు ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సౌత్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు మెయిన్ ఎంట్రన్స్ అండి. సో మీకు చూడొచ్చు సెట్ బ్యాక్ వచ్చేసి 4 feet దాకా సెట్ బ్యాక్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా ఇచ్చారండి. ఇల్లు అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. చూడొచ్చు ఇది మనకు మెయిన్ మహద్వారం అండి. అలాగే మనకు ఈశాన్యంకి బోరు సంపు కూడా ఇచ్చున్నారండి, చూడొచ్చు మీరు. సో ఇక్కడ మనకు మెయిన్ ఎంట్రన్స్కి వెళ్దాం, చూడొచ్చు మీరు. సో 176 గజాలండి. సైజు కూడా చాలా బాగుంది, 33.5 into 47.5. మనకు ఫ్లోరింగ్ అంతా కూడా వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. హాల్ సైజు కూడా చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో. HMDA Layout అండి. 60 feet road ఉంటుందండి. ఇంటి ముందున్న రోడ్ 60 feet road ఉంటుంది. మనం సెట్ బ్యాక్ చేసిన ఏరియాలో కార్ పెట్టుకున్నా కూడా అడిగేవాడు కూడా ఉండడండి. అంత బాగా సెట్ బ్యాక్ వచ్చింది మనకు కూడా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పూజా రూమ్ కూడా ఇచ్చున్నారండి. అలాగే మనకు చూడొచ్చు ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. సో మీకు డోర్ కూడా ఇచ్చున్నారు. సెల్ఫ్లు అన్నీ వచ్చినాయండి. బెడ్రూమ్ సైజులు కూడా చాలా బాగా వచ్చినాయి. మనకు ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు చాలా వచ్చింది. డైనింగ్ ఏరియా అండి, ఇదంతా డైనింగ్ ఏరియా చూడొచ్చు మీరు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా. సో తక్కువ బడ్జెట్లో పెద్ద సైజ్ హౌసెస్ ఎవరైనా చూస్తుంటే మీ హౌస్ను కన్సిడర్ చేయొచ్చు అండి. చూడొచ్చు ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. పైన స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. సో సెల్ఫ్లు కూడా ఇచ్చున్నారు ఇక్కడ. సో మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజులు కూడా చాలా బాగా వచ్చినాయి. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఏసీ పాయింట్స్, లైట్స్, స్టీల్ మొత్తం కూడా చాలా బాగా ఇచ్చారండి.
సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మీకు ప్రైస్ విషయానికి వస్తే 72 lakhs అండి, అంటే 72 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఇంకా కూడా తగ్గిస్తారు. ప్రైస్ ఏమో ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేట్ చేసుకోవచ్చు. మనకి G+1 permission కూడా ఉంటుంది. సో మన Karimguda విలేజ్లో వచ్చేసి ఒక ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మనకి HMDA లేఅవుట్లోని ప్రాపర్టీ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. సో తక్కువ బడ్జెట్లో హౌస్ చూస్తున్న, పెద్ద సైజ్ హౌస్ చూస్తున్న వాళ్ళకి ఈ ఇల్లు అయితే చాలా యూజ్ అవుతుందండి. చూడొచ్చు, మీకు పార్కింగ్ ఏరియా అని చెప్పాను కదండి. మనకు సెట్ బ్యాక్ చేసిన తర్వాత మనం సెట్ బ్యాక్ చేసిన దాంట్లో మనకు ఈ ఏరియా అంతా మనదే అనమాట. మనకు రిజిస్ట్రేషన్ కూడా ఈ వాల్యూ అంతా కూడా 212 గజాల వరకు మనకు రిజిస్ట్రేషన్ చేయిస్తారండి. మనకు హౌస్ కన్స్ట్రక్షన్ అయితే 176 గజాల వరకే వస్తుంది. సో మనకి ఈ ప్రాపర్టీ గురించి ఎవరికైనా ఎంక్వైరీ చేసుకోవాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Thank you అండి. Thank you so much.